నా 30 గ్రూపులు లేవన్నా, ఇక్కడ ఉండేది మీనాక్షి నాయుడు కుటుంబం ఒక్కటే, ఆయన ఇన్ఛార్జి కాబట్టి ఒకటే గ్రూపే ఉండేది. ఈరోజు మండల అధ్యక్షుడు ఇవ్వడానికి కారణం మీనాక్షి నాయుడునే, పట్టణ అధ్యక్షుడు ఇవ్వడానికి కారణం మీనాక్షి నాయుడునే, మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వడానికి కారణము మీనాక్షి నాయుడునే, ఆరకల్ రామకృష్ణకి స్టేట్ కార్పొరేషన్లో ఇవ్వడానికి కారణము రామకృష్ణనే.
కూటమిలో 3 పార్టీలు 30 వర్గాలు ఉన్న సందర్భంలో సహజంగానే అక్కడక్కడ ఇటువంటి మాటలు రావడం సాధారణమే. అవేం పెద్ద సీరియస్గా పట్టించుకోవాల్సిన.
ఒక మీనాక్షి నాయుడు అనే గ్రూప్లో ఎక్కడా చేయలేదు. నువ్వు మాట్లాడేది ఇది మంచిది కాదన్నా. ఏదున్నా అది మా కుటుంబం విషయము, మేము మాట్లాడుకుంటామంటే మేము ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చే ఇదే కాదన్నా. మీరు తప్పుగా మాట్లాడద్దండి, పెద్దల్లో ఉండి అందరూ కలుపుకునే విధంగా మాట్లాడండి. ఇక్కడ వచ్చిన ప్రెస్ విలేకరులకి, మా తెలుగుదేశం నాయకులకి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం, నిన్న బీజేపీ గెలిచినందుకు వాళ్ళు నిన్న విజయోత్సవం చేసుకోవడానికి పోయినారు. ఆ సందర్భంలోన గౌరవనీయులైన పార్థసారథి గారు 30 గ్రూపులు ఉన్నారన్నారు. అయ్యా 30 గ్రూపులు లేవు, ఇక్కడ రాముడు లక్ష్మణుడు అనే గౌరవనీయుల ఎక్స్ ఎమ్మెల్యే ఉమాపతి అన్న వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయన ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి ఆ కుటుంబ సభ్యులతో అందరూ ఉన్నారు, గ్రూపులు ఎవరు లేరు. గ్రూపులో ఎవరన్నా ఉన్నారంటే నీతకు వచ్చి కాకా పట్టుకొని పనులు చేసిపోయే వాళ్ళు ఉంటారు, కానీ ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరేం నీతకు రాలేదు. మీరు గ్రూపు తగాదా పెట్టి పబ్బం గడుపుతున్నారు, ఇది మీకు మంచి పద్ధతి కాదు. మీరు గ్రూప్ తగాదాలు పెట్టద్దండి. ఏదైనా ఇన్ఛార్జ్ అనే మీనాక్షి నాయుడు అని ఉన్నాడు, ఆయన దృష్టిలో తెలుగుదేశం పార్టీ ఎవరిని ఎక్కడ ఏం చేసుకోవాలో ఏం కథ అని ఇప్పటికి 18 నెలలు అయింది గెలిచి, మీరు ఎవరికి ఏం చేసినారు, ఏ గ్రూప్కి ఏం చేసినారు? 30 గ్రూపులు అంటున్నారు, 30 గ్రూపుల వాళ్ళకి ఎవరికి న్యాయం చేసినారు మీరు చెప్పండి. 30 గ్రూపులలో నా తాను మీనాక్షి నాయుడు కాదని వచ్చినారు, వాళ్ళకి ఇది చేసినానని. మీరు ఒక వాల్మీకి బిడ్డ అయి ఉండి కొంతమందిని ప్రోత్సహిస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. మా తెలుగుదేశం కోట మాకేముందో మా గౌరవనీయులైన ఇన్ఛార్జి మీనాక్షి నాయుడు అని ఉన్నారు, ఆయనకి పెట్టండి. ఇప్పుడు మా ఆయన అన్నాడు, మీరు 10 మంది ఉన్నారు, మేము 100 మంది ఉన్నాము, జనసేన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోట వాళ్ళకి ఇవ్వండి, మా కోట మాకు ఇవ్వండి. అప్పుడు గ్రూప్లోనే ఉండు. నువ్వు స్థానిక ఎమ్మెల్యే, నిన్ను మేమంతా గ్రూపులుగా మా గ్రూపులో 70,000 జనాన్ని పెట్టి నిన్ను గెలిపించుకున్నాం.
70,000 మంది నిన్ను ఓటేసింటే నువ్వు గెలిచింటావు. ఈరోజు గతంలోన బీజేపీలో కునిగిరిని నీలకంఠ పెట్టినప్పుడు ఎన్ని ఓట్లు వచ్చాయి బీజేపీకి? 2,000 చిల్లర వచ్చినాయి. ఒక వార్డులో పడినాను కానీ పడలేదు. ఈరోజు నిన్ను గెలిపించారంటే నారా చంద్రబాబు నాయుడు అదే ఆదేశాన్ని మీనాక్షి నాయుడుకి ఇచ్చినారు. ఉండే తెలుగుదేశం అందరూ ఎవరు టికెట్ అడిగింటారు గ్రూపులలో వాళ్ళందరికీ ఆదేశాల ప్రకారం తెలుగుదేశం పార్టీ అంటే గీరు దాటిన వాళ్ళు నిన్ను అత్యధిక మెజార్టీతో 18,000 చిల్లరతో గెలిపించుకున్నాం. నీ పని ఏమి? నువ్వు గెలిచినాక నువ్వు ఇన్ఛార్జ్ ఎవరున్నారు వాళ్ళందరూ కూర్చొని మీరు ముగ్గురు మల్లప్ప నువ్వు ముగ్గురు కూర్చొని మాట్లాడి ఏ వార్డులో ఏం చేద్దాం, ఎవరికి ఏం చేద్దాం, అంగన్వాడీ టీచర్లు ఎన్ని వచ్చేవే, ఆయా పోస్టులు ఎన్ని వచ్చేవే, ఉద్యోగాలు ఎన్ని వచ్చాయి, ఇవి మీరు పంచుకోవాలా. ఈరోజు మనము ఇట్లా నువ్వు గ్రూప్ తగాదాలు పెట్టి మున్సిపాలిటీలోన ఏళ్తున్నారు వైఎస్ఆర్ వాళ్ళు. వాళ్ళు ఏమనంటే నోరుప్పితే మన పేర్లు మనకు బయటపడతాయి. అన్నా ఇది మనకు మంచి పద్ధతి కాదు. రేపు మండలాలను కానీ మున్సిపల్ పార్టీలో కానీ మనం జెండా ఎగరేయాలా, ప్రతి వార్డులో తిరగాల, ప్రతి మండలానికి పోవాలా, 42 విలేజ్కి పోవాలా, 42 టౌన్లో తిరగాల. జెండా ఎగరేయాలంటే మీరు క్రమశిక్షణ ఉండి మీ ముగ్గురు నాయకులు కూర్చొని మాట్లాడి తెంపుకుంటే వార్డులో ఎవరన్నా కానీ నువ్వు కానీ ఎవరన్నా కానీ పోనీకి మకాలు ఉంటాయి. మొన్న నువ్వు శుక్రంపేటకు ఒకరికి బాగలేదని పోయినావు, ఆడ ఒక మహిళ నిలదీసి అడిగితే మనకు మకం లేదన్నా, ఎమ్మెల్యేగా మీరు ఏం సమాధానం చెప్పలేకపోయారు. కానీ మనం ముందు ముందుకు పోతే మనకు సమాధానం దొరకదన్నా. ఈరోజు మనం ఇట్లుండేదానికి వైఎస్ఆర్ బలపడింది. వాళ్ళు మొన్న బైక్ మన దీనికి ఎంత ర్యాలీగా ఎంతమంది పోయినారు? 2000 మంది పోయింటారు. కానీ మన వీక్నెస్ వల్ల ఇరవై క్యాచ్ చేసుకుంటారు. అది లేనట్ల నిన్ను నమ్ముకొని వైఎస్ఆర్ వాళ్ళు కానీ వచ్చినారు, వాళ్ళు కానీ పోనీకి రెడీ అయినారు. అప్పుడే రాయబారాలు నిలుపుతున్నారు. మనది ఏం జరుగుతుందో సాయిప్రసాద్ రెడ్డిది కాళ్ళతో పెడుతున్నారు. దయచేసి ఇది కాదన్నా, నువ్వు మారు, ముగ్గురు నాయకుల్ని కలుపుకో. నువ్వు ముగ్గురు నాయకుల్ని ఎప్పుడైతే కలుపుకుంటావో ప్రతి వార్డులో ముగ్గురు నాయకులు కలుస్తారు, మన గెలుపుకి తోడ్పడతారు. మనం మున్సిపాలిటీ కైవసం చేసుకొని జెండా ఎగరేస్తామన్నా. నువ్వు ఇట్లా ఒంటెద్దు పోకడం మాదిరిగా పోతే మన పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, మనం ఎక్కడ తిరగలేము. మాకేమన్నా 5 ఏళ్ళు గవర్నమెంట్ లేనప్పుడు ఎట్లా వేయలేము. ఇప్పుడు అంతే అనుకుంటాం, అంతకు మించితే ఇంకేం లేదు. ఏదో లేకపోతే మా కర్మ, ఏదో నారా చంద్రబాబు నాయుడు బీజేపీ కూటమిలో బీజేపీ ఎమ్మెల్యేకి ఇచ్చినందుకు మమ్మల్ని అందరూ పొట్టగొడుతున్నారు అనుకుంటాము. ఇక్కడ మేము ఎవరికి ఒరిగేదిలే, ఎవరు చేసేదిలే. నీతో వచ్చిన వాళ్ళు నీతో పనులు చేర్చుకుంటారు, లేకుంటే లేదు. మీనాక్షి నాయుడు సంబంధించిన వాళ్ళు అంటే ఎవరు రావడం లేదు. ధన్యవాదాలు
కోవాల్సిన విషయాలు బహిర్గతంగా అంటే బహిరంగ సభల్లోనే వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రజలకి ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నారు? కార్యకర్తలకి నాయకులకి ఏ రకంగా తీసుకోవచ్చు అని?
అన్న. ఇప్పుడు దేవేంద్రప్పన్నకేమి ఏం చెప్పున్నా నా కార్యకర్తలు బాగుండాలా, వాళ్ళు బాగుండాలని కింద స్థాయిని చూస్తాం. ఇప్పుడు ఒక లీడర్ నన్ను ఏంటంటే నా వాటర్లో ప్రజల్లో ఉండే బలాన్ని బట్టి, నా వాటర్లో ప్రజలకే న్యాయం జరుపుకున్నప్పుడు నా లీడర్ అయ్యి ఏం అవసరం?